పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు పుల్లెల లక్ష్మణ్. నేను గతంలో పుల్లెల లక్ష్మీ లక్ష్మణ్ మా మిస్సెస్ సర్పంచి. మరి గన్నేరువరం గ్రామానికి ఎల్లలేని సేవ చేస్తూ మేము ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటూ ఏ సమస్యలు వచ్చినా గ్రామ పంచాయతీ అంటే పంచాయతీ పంచాయతీ సమస్యలు కూడా పరిష్కారం చేస్తూ ఎవరి దగ్గర ఒక్క రూపాయి దడద పెట్టుకోకుండా, ఎవరి దగ్గర సింగిల్ చేయదాయకుండా, ఎవరి దగ్గర ఒక్క రూపాయి మరి లంచం తీసుకోకుండా మరి నిస్వార్థంగా సేవ చేస్తూ గత ఐదు సంవత్సరాలు మరి గన్నేరువరం గ్రామ అభివృద్ధి నాడు చూడండి నేడు చూడండి ఆ రకంగా మరి మేము సేవ చేశాము. మరి అదే కాకుండా ఆ మౌలిక సదుపాయాలలో గన్నేరువరం గ్రామంలో వారసంత అనేది మరి ఎంత మంచి అభివృద్ధి చేసినామో మరి గన్నేరువరం గ్రామ ప్రజలందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో లేదు అటువంటి వారసంత. మన వారసంత కరీంనగర్లో కలెక్టరేట్లో అల్బంలో పెట్టారు గవర్నమెంట్. అంత చక్కగా ఆహ్లాదకరంగా పెట్టిన గ్రామ గ్రామంలో వారసంత. ఆ వారసంత మరి ఎంత పేరు తెస్తుందో మన గ్రామానికి, ఎంత అందంగా ఉందో. అక్కడ పాత ఎస్సీ కాలనీ, రెడ్డి కాలనీ, మారెలకుంట వాసులకు కూడా మరి ఆనందంగా వారసంత దగ్గరికి వెళ్ళి స్వయంగా నా భూములకి వెళ్ళే మరి రోడ్డు వేసినాం. అది ఎంత సౌకర్యం గ్రామానికి, మరి గ్రామ ప్రజలందరూ గమనించాలి. అదే కాకుండా మరి గ్రామంలో రోజు రెండు సార్లు వాటర్, మనకు వాటర్ సౌకర్యం ఏదంటే సముద్రం తలాపుకున్నది దప్పికేసినట్టుగా మనకి ఎటువంటి మేము ఆ పాలక వర్గానికి రాకముందు ఆ సౌలభ్యం లేకుండే రోజువారీ బిందెలు పట్టుకుని గ్రామ పంచాయతీలో మరి లొల్లులకు వచ్చేటువంటి పరిస్థితులలో మరి మేము అష్ట కష్టాలు పడి వాగులో నిద్రలు చేసి నా కొడుకు నేను కాంతాల కిష్టారెడ్డి గారు కూడా ఉన్నారు, మరి దొగ్గర శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు సాక్ష్యంగా. మేమందరం కూడా ఒక వారం పది రోజులు వాగులో నిద్రించి గన్నేరువరం గ్రామానికి రెండు సార్ల పొద్దున మాపు పొద్దున మాపు రెండు సార్ల వాటర్ ఇవ్వడం జరిగింది. అవే కాకుండా మరి నెలకొకసారి మరి ఏదో మోర్లు ఉన్నాయో వాటి క్లీన్ చేసుకుంటూ మరి రోడ్ల పైన ఉన్నటువంటి ఆ చెత్త చెదారం గడ్డి అవన్నీ తీసుకుంటూ మరి హై పొల్యూషన్ మందు కొట్టడం దోమలకు, అదే కాకుండా బ్లీచింగ్ పౌడర్ చల్లడం, మరి అన్ని సౌకర్యాలు కల్పించి ప్రతి ఇంటికి మరి రెండు రెండు డబ్బాలు తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేయడానికి ఇచ్చిన ఆ తడి చెత్త ఒక డబ్బాలో వేయాలి, పొడి చెత్త ఒక డబ్బాలో వేయాలి. అట్లాగే ఇంటింటికి రెండు రెండు డబ్బాలు మరి సప్లై చేయడం కూడా జరిగింది. అట్లే కాకుండా మరి కాటన్ సంచులు కూడా ఇంటికొక్కటి.
సప్లై చేయడం జరిగింది. అవే కాకుండా గన్నేరువరం గ్రామంలో నూట నలభై పోళ్ళు లూజ్ వైర్లు ఉన్న కాడ మరి అక్కడ అవన్నీ తీసేసి ఆ లూజ్ వైర్లు రిమూవ్ చేసి నూట నలభై పోళ్ళు మరి ఆ వైర్ సరిగా చేసి వేయడం జరిగింది. ఆ నూట నలభై పోళ్లకు మరి ఆ ఎల్ఈడి బల్బు బల్బులు కూడా బిగించడం జరిగింది. గన్నేరువరం గ్రామంలో మేము పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా చీకటి లేకుండా, ఎక్కడ కూడా మరి అన్నీ కూడా ఏదైనా సమస్య వస్తే వితిన్ పది పది పదిహేను నిమిషాలలో మరి అది అరికట్టి మరి ఆ సమస్యను తీర్చే పరిస్థితులు ఏర్పరిచినాం. గన్నేరువరం గ్రామంలో సీసీ రోడ్లు మరి ఇక్కడ లేకుండా ఎమ్మెల్యే గారి దగ్గర మరి తగులాట పెట్టుకొని నేను సీసీ రోడ్లు శాంక్షన్ చేసుకొచ్చుకొని పెద్దమ్మ గుడి దగ్గర ఒక నాలుగు సీసీ రోడ్లు, అట్లే అవే కాకుండా మరి ఇక్కడ దగ్గర లక్ష్మ ఇంటి నుంచి వెళ్ళి మరి ఆ గుట్ట వరకు పోషమ్మ దాకా సీసీ రోడ్డు మరి వారి ఎంపీ గారితో బతిమలాడి మరి ఎమ్మెల్యే గారితో రిక్వెస్ట్ చేసి ఆ సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఇవే కాకుండా మరి ఆ ముదిరాజు కాలనీలో కూడా సీసీ రోడ్డు వేయడం జరిగింది. అక్కడనే కాకుండా ఎస్సీ కాలనీలో కూడా దుబ్బ మీద ఎస్సీ కాలనీ అంటారు, అక్కడ కూడా సీసీ రోడ్డు వేసాం. ఇదే కాకుండా మరి ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఎస్సీ ఎస్టీ ఎస్సీ కాలనీలో కూడా నాలుగు రోడ్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అనేకమైనటువంటి అవే కాకుండా మళ్ళీ వారసంత దగ్గర కూడా సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఈ సీసీ రోడ్లు కాకుండా ఇంకా అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం చేసుకుంటుంటూ మరి ఎప్పటికప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను మరి ట్వంటీ ఫోర్ అవర్స్ గన్నేరువరం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సమస్యలు పరిష్కారం చేసినాము. మనకు ఇవన్నీ ఈ పారామీటర్స్లలో అన్నిట్లలో సీసీ రోడ్లు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, ఇంటికి అవసరమైనటువంటి వాటర్ కానివ్వండి, వరసంతా కానివ్వండి, మనకు ఉన్న మన గ్రామంలో మూల్యమైన సమస్యలు అన్నిటి మీద కూడా మరి కేంద్ర గవర్నమెంట్ కొన్ని మార్క్స్ సిస్టమ్ ఇచ్చారు. అందులో దేశంలో మన గ్రామం టాప్ టెన్ అంటే దేశంలో ఎన్ని లక్షల గ్రామాలు ఉంటాయి, టాప్ టెన్ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఒక పది గ్రామాలు ఎంచుకున్నారు. ఆ పది గ్రామాలలో మన గన్నేరువరం గ్రామం నాలుగో నెంబర్ వచ్చింది, దేశంలో అవార్డు వచ్చింది మనకు. అంతేకాకుండా మళ్ళీ రెండో సంవత్సరం మళ్ళీ వాళ్ళు ఇరవై తీసారు దేశంలో, ఆ ఇరవైట్లో మనకు ఏడో ర్యాంక్ వచ్చింది. మరి అది కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మన డిస్టిక్లో మనకు ఏడు అవార్డులు వచ్చినాయి. మరి ఇవన్నీ పనులు చేసిన చేయడం అంటే వలన మరి గ్రామ గన్నేరువరం గ్రామ ప్రజల సహాయ సహకారాలు, మా పాలక మండలి వాళ్ళ సహాయ సహకారాలతోనే ఈ పనులన్నీ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా రెట్టింపు పనులు చేస్తానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఈ చేసిన పనులకు బిల్లులు రాకున్నా కూడా దగ్గర దగ్గర ముప్పై రెండు లక్షల రూపాయలు రావాలి నాకు బిల్లులు. అయినప్పటికీ కూడా నేను చింతించకుండా నేను ఆ, దే- ఎప్పటికప్పుడు మరి ఏం చేయాలా ఏం చేయాలా ఇంకా గ్రామ ప్రజలకు ఏం చేయాలా అనేది ఆలోచనతోని మరి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మళ్ళీ నేను బరిలో నిలబడినాను. నా గుర్తు కత్తెర గుర్తు. మరి మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు కత్తెర గుర్తు ఎక్కువ వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి ప్రార్థిస్తూ, మరి ఈ ఈ గ్రామాన్ని అభివృద్ధి కోసం బాటలు తీసుకుపోవడానికి ఎల్లవేళ నేను ముందుంటా, ఏ సమస్యకైనా నేను ముందుంటా అని చెప్పేసి మనవి చేస్తూ, మనకు అట్లాగే డెబ్బై ఏడు కోట్లతోని గౌరవనీయులు బండి సంజయ్ గారు ఏదైతే మన మా బ్రిడ్జ్ మన వాగా ఎల్ఎండి బ్రిడ్జ్ నుంచి వెళ్ళి మనకు ఏదైతే ముంపు గ్రామం నుంచి వెళ్ళి బ్రిడ్జి శాంక్షన్ చేసిండో వారు చొక్కరాపాలెం నుంచి వెళ్ళి చేశారు. అది మనకు కొంచెం డిజైన్మెంట్గా ఉంటుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఎలిగందలకి వెళ్ళి కానివ్వండి, యాసోడకి వెళ్ళి కానివ్వండి, మరి బండి సంజయ్ గారి దగ్గర వారితోని మాట్లాడి అద- అది ఎలిగందలకెళ్ళా యాసోడలకెళ్ళా తీసుకొచ్చేటువంటి బాధ్యత తీసుకొని నేను ఫస్ట్ తీర్మానంలోనే ఈ తోవ ఇలాగ రావాలని చెప్పేసి మరి వారి దగ్గర మ- మన విన్నపం చేసుకుంటూ, అవసరమైతే వారికి ఏ పద్ధతులలో మనం ముందుకెళ్ళాలో దండం పెట్టో కాళ్ళు మొక్కో గ్రామం కోసం ఆ- ఆ- అది మనం ఈ విధంగా వేసుకుంటే మన భవిష్యత్తు తరాలు మారిపోతాయి. మనకు ఇ- ఇ- ఇట్లా పోతే పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు అవుతుంది కరీంనగర్. ఇప్పుడు చొక్కరాపాలెం వెళ్ళి పోతే పద్దెనిమిది ఇరవై కిలోమీటర్లు అవుతుంది. కాబట్టి గన్నేరువరం గ్రామ ప్రజలందరూ కూడా నాకు సహకరించి ఆ అవకాశాన్ని కూడా నాకు ఇప్పించి ఆ స- ఆ మౌలిక సదుపాయాలను కూడా మనం పొందాలని చెప్పేసి దానికి కూడా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అయ్యా, మరొక్కసారి మనం చేస్తా ఉన్నా, కత్తెర గుర్తుకు ఓటు వేసి అనేకమైనటువంటి మరి బంపర్ మెజార్టీతో నన్ను గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ తల వంచి నమస్కారాలు చేస్తా ఉన్నా. Thank you.